నమస్తే, Jai Simha ఉవాచకు స్వాగతం. సాధారణంగా america అనగానే మనకు అగ్రరాజ్యం గుర్తొస్తుంది. అక్కడ అన్నీ అభివృద్ధి చెందిన అంశాలే ఉంటాయని, అదొక భూతల స్వర్గం అని, ఇక్కడ మనం india లో అన్ని విధాలా వెనుకబడిపోయామని, india ఏ విధంగా కూడా america కంటే గొప్పది కాదని, ఏమాత్రం ఇక్కడ అమెరికాని మించిన అంశాలు కానీ విశేషాలు కానీ ఏవి లేవని మనోళ్ళకి ఒక గట్టి అభిప్రాయం. కానీ ఒక అమెరికన్ క్రిస్టిన్ పేరుతో ఆమె గత 4 ఏళ్లుగా భారతదేశంలో ఉంటుంది. అయితే ఆమె అప్లోడ్ చేసిన ఒక ఇన్స్టాగ్రామ్ వీడియో ఇప్పుడు చాలా వైరల్ అవుతుంది. ఎందుకు అంటే america కంటే 10 అంశాల్లో భారతదేశమే గొప్పది, భారతదేశమే బెటర్ అంటూ ఆమె ఒక వీడియో చేసింది. అయితే అమెరికాలో కంటే బెటర్గా మన దేశంలో ఉన్న ఆ 10 విశేషాలు విషయాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అన్నిటికంటే మొదటిది ఏంటంటే digital IDs and digital payments through UPI make so much sense and simplify everything. I can go out with only my phone and that is enough. I think unified payment interface UPI is something the whole world should adopt అంటుంది. ఆ అమెరికన్ వనిత, అమెరికన్ లేడీ ఎవరైతే ఉన్నారో ఆమె india లో 4 సంవత్సరాలు ఉన్న తర్వాత గమనించిన విషయాల్లో మొట్టమొదటిది ఏంటంటే మన upi ఐడి ప్రపంచంలోనే the best అని చెప్తుంది. ఇటువంటి upi transactions అంటే కేవలం ఫోన్ చేతిలో పట్టుకొని వెళితే ఎటువంటి వస్తువైనా కొనుక్కోవచ్చు, ఎటువంటి సర్వీస్ అయినా పొందవచ్చు. ఇటువంటి పరిస్థితి అమెరికాలో కూడా లేదు, ఇక్కడున్నంత బెటర్గా అక్కడ లేదు. కాబట్టి upi విషయంలో, డిజిటల్ ట్రాన్సాక్షన్స్ విషయంలో america కూడా india నుంచి నేర్చుకోవాల్సింది ఉందని చెప్పేసి స్వయంగా అమెరికానే చెప్తుంది అనమాట. అలాగే next, autos and rickshaws are everywhere in India. They are cheap, fast and a very convenient way to get around. I use rickshaws every day and don't have to worry about driving or parking. ఈమె ఏం చెప్తుందంటే ఆటోస్ అండ్ rickshaws, మన దేశంలో ఆటోలు rickshaws టేకెన్ ఫర్ గ్రాంటెడ్గా తీసుకుంటాం. ఎక్కడ చూసినా మనకు ఆటోలు rickshaws కనిపిస్తుంటాయి. అలాగే ఇప్పుడు ఉబర్, ఓలా లాంటి క్యాబ్స్ కూడా వచ్చేసాయి కాబట్టి మనం ఒక చోటు నుంచి ఒకటికి చోటికి చాలా సర్వసాధారణంగా వెళ్ళిపోతుంటాం. కానీ అమెరికాలో ఇటువంటి పరిస్థితి ఉండదు అనేది ఆమె ఉద్దేశం అన్నమాట. ఇక్కడ దొరికినంత విరివిగా ఆటోలు కానీ rickshaws కానీ అక్కడ దొరకవు అని చెప్తుంది. అలాగే సొంత కార్లలో డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్ళడం, దాన్ని ఎక్కడ పార్క్ చేయాలా అని ఇబ్బంది పడటం, ఇటువంటి సమస్యలు అమెరికాలో ఎక్కువగా ఉంటాయి. కానీ మన దేశానికి వచ్చేసరికి ఎక్కడంటే అక్కడ ఒకసారి చెయ్యెత్తి, ముంబై లాంటి పెద్ద పెద్ద నగరాల్లో కూడా ఒకసారి చెయ్యెత్తి సైగ చేస్తే మన ముందుకి క్యాబ్ కానీ auto కానీ rickshaw కానీ ఇటువంటివి వస్తాయి, auto rickshaws కానీ ఇవి వస్తాయి అన్నమాట. ఇవి రాగానే దాంట్లో ఎక్కేసి వాడు మీటర్ వేస్తాడు. మీటర్ వేయకున్నా కొంత బేరసారాలు జరిగినప్పటికీ ఒక అమెరికన్ దృష్టిలో చూసినప్పుడు సొంత కార్ పెట్టుకొని ఆ కార్ని డ్రైవింగ్ చేసుకుంటూ ట్రాఫిక్లో ఇబ్బందులు పడుతూ అది పార్కింగ్ ఎక్కడ చేయాలో తెలియక ఇవన్నీ సమస్యల కంటే auto rickshaw అనేది చీప్ అండ్ బెస్ట్ అని ఆమె చెప్తుందన్నమాట. అలాగే doctors are very easy to find in India. Most of the time no appointments are necessary and no prescriptions are needed for medication. In America you have to make an appointment weeks or even months ahead of time to see a doctor. అమెరికాలో వారాలు, కొన్నిసార్లు అయితే నెలల ముందే appointment తీసుకుంటే తప్ప doctor మనల్ని చూడడం అనేది సాధ్యం కాదనమాట. కానీ ఇక్కడ మన దగ్గర డాక్టర్ల పరిస్థితి, అంటే డాక్టర్ల దగ్గరికి వెళ్ళి appointment తీసుకోవడం అనేది ఎట్లుంటుందో మనకు తెలుసు. ఎవరో కొందరు చాలా పేరున్న డాక్టర్లు లేదంటే రెప్యుటేషన్ బాగా ఎక్కువ ఉన్న వాళ్ళు, బిజీగా ఉండేవాళ్ళు తప్ప మిగతా డాక్టర్స్ చిన్న చిన్న సమస్యలకు జనరల్ ఫిజిషియన్స్ నుంచి మొదలు పెడితే పెద్ద పెద్ద సమస్యలు, కిడ్నీస్, హార్ట్కి సంబంధించిన సమస్యలకు కూడా అప్పటికప్పుడు వెళ్ళగానే చూడగలిగే స్పెషలిస్ట్ డాక్టర్సు, పెద్ద పెద్ద హాస్పిటల్స్, చిన్న చిన్న క్లినిక్స్, మధ్య చిన్న క్లినిక్స్కి పెద్ద హాస్పిటల్స్కి మధ్యలో ఉండే చిన్న చిన్న హాస్పిటల్స్ అంటే మీడియం రేంజ్ హాస్పిటల్స్, ఇవన్నీ మన దగ్గర బోలెడు ఉంటాయి. కాబట్టి మనకు ఆరోగ్య సమస్యలు ఏమైనా తలెత్తగానే వెళ్ళిన వెంటనే చెక్ చేయగలిగే డాక్టర్సు, medical ఫెసిలిటీస్ మన దగ్గర ఉంటాయి. అదే అమెరికాలో అయితే వారాల ముందు, నెలల ముందే appointment తీసుకుంటే తప్ప అది సాధ్యం కాదనమాట. అలాగే అక్కడ ఇన్సూరెన్స్ లేకుండా డైరెక్ట్గా doctor దగ్గరికి వెళ్ళడం కూడా చాలా ఖరీదైన వ్యవహారము. సాధారణ ప్రజలు ఆ medical ఖర్చులు తట్టుకోలేరు అనమాట. అందుకని medical ఇన్సూరెన్స్ తప్పకుండా ఉండాలి. మన దగ్గర అమెరికాతో పోలిస్తే medical ఫీల్డ్లో డాక్టర్లు, హాస్పిటల్స్లో అయ్యే ఖర్చు అమెరికాతో పోల్చినప్పుడు చాలా తక్కువనే చెప్పుకోవాలి. దానికి మనం పొందే సర్వీస్, medical సర్వీస్ ఏవైతే ఉంటుందో అది ప్రపంచంలో వన్ ఆఫ్ the బెస్ట్గా కూడా చెప్పుకోవాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ అమెరికన్ ఇండియాలో గమనించిన ఇంకొక అంశం, Delhi has free government waste removal and it is great. I love hearing the musical trash truck come around and everyone throws their garbage in. We had to pay a lot for trash service in America. ఇవేమంటుందంటే అమెరికాలో చెత్త డిస్పోజ్ చేయడానికి కూడా, అంటే చెత్త ఇంటిలోంచి తీసుకెళ్ళి బయట పడేయడానికి కూడా ఆ వచ్చే చెత్తను తీసుకెళ్లే గార్బేజ్ ట్రక్ ఏదైతే ఉంటుందో వాళ్ళకు పెద్ద మొత్తంలో డబ్బులు కట్టాల్సి ఉంటుంది అమెరికా లాంటి దేశాలు. ఇప్పుడు మన దగ్గర కూడా గార్బేజ్ ట్రక్ వచ్చినప్పుడు వాళ్ళకి అంతో ఇంతో మనం డబ్బులు ఇస్తున్నాం, కానీ అది చాలా తక్కువ అనే చెప్పాలి, నెగ్లిజిబుల్ అని చెప్పాలి. కొన్ని రాష్ట్రాల్లో, ఈమె చెప్పేది ఢిల్లీ నుంచి చెప్తుంది కాబట్టి ఢిల్లీలో అయితే ఈ వేస్ట్ తీసుకెళ్లే గార్బేజ్ ట్రక్ ఏదైతే ఉంటుందో దాన్ని ఫ్రీ సర్వీస్ కింద ప్రభుత్వమే ఏర్పాటు చేసింది అనమాట. అంటే మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళ ట్రక్ వచ్చి విజిల్ వేయగానే అందరూ ఇళ్ళల్లోంచి వచ్చి దాంట్లో పడేస్తారు. అది వాళ్ళు ఫ్రీగా తీసుకొని వెళ్ళిపోతారు, దాదాపు ఫ్రీగా. డబ్బులు ఏమైనా పైన టిప్ లాంటివి ఇస్తే పర్లేదు కానీ ఫ్రీగా తీసుకెళ్తారు. అదే అమెరికాలో అయితే చాలా పే చేయాల్సి ఉంటుంది. అంటే చెత్తను పడేయడం కోసం కూడా మళ్ళీ డబ్బులు ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. ఇక్కడ పరిస్థితి లేదు అని అమెరికన్ చెప్తుంది. It is so convenient to hire skilled labour in India and have help. In America, if you need something done, you have to figure out how to do it yourself because it is just so expensive to hire people. ఇక్కడ మనకు చిన్న చిన్న సమస్యలు అంటే ఎలక్ట్రీషియన్, ప్లంబర్, లేకపోతే కార్పెంటర్, ఇటువంటి వాటికి ఇండియాలో మనకి ఏదన్నా అవసరం పడింది అంటే వెంటనే వచ్చి పనిచేసే వాళ్ళు ఉంటారు. ముందైతే వృత్తి పనులు చేసేవాళ్ళు చాలామంది ఉండేవాళ్ళు. ఇప్పుడు మన దగ్గర కూడా క్రమక్రమంగా తగ్గిపోతున్నారు. అయినా సరే యాప్స్ అంటే డిజిటల్ రెవల్యూషన్ వచ్చిన తర్వాత స్మార్ట్ ఫోన్లో ఉండే యాప్స్ ద్వారా కావచ్చు, లేదంటే మనకు చాలా సంవత్సరాలుగా పరిచయం ఉన్న టెక్నీషియన్స్ ద్వారా కావచ్చు, ఒక ఫోన్ చేసినా లేదంటే వెళ్ళి పిలుచుకొని వచ్చినా సరే ఒక గంట లేదా ఒక 2 గంటలు ఒక రోజులో మన సమస్య సాల్వ్ అయిపోతుంది. కానీ అమెరికాలో అట్లా కాదు. ఎందుకంటే ఆ పర్టికులర్ టెక్నీషియన్ని కానీ ఆ వర్కర్ని కానీ పిలిపించుకుంటే విపరీతంగా డబ్బులు డిమాండ్ చేస్తారు. ఆ ఖర్చు పెట్టకుండా చాలామంది తమ సొంతంగా ఈ మొత్తం పని ఏదైతే ఉందో ఆ రిపేర్ కావచ్చు, లేదంటే ఏదైనా ఫిక్స్ చేసుకోవడం కావచ్చు, ఏదైనా ప్లంబింగ్ వర్క్ కావచ్చు, ఫర్నిచర్ వర్క్ కావచ్చు, ఇటువంటివి వాళ్ళే సొంతంగా చేసుకునే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే అది చాలా కాస్ట్లీ అక్కడ, ఇక్కడైతే అంత కాస్ట్లీ కాదు అని చెప్తున్నారు. I love that India has so many vegetarian options. Many restaurants are vegetarian only and others have at least half the menu with veg options. It is so different than the USA where the options are few to none. ఇంకా ఫుడ్ గురించి వచ్చేసరికి ఏమేం చెప్తుందంటే క్రిస్టిన్, ఇక్కడ ఇండియాలో ప్రత్యేకమైన శాకాహార హోటల్స్ అంటే పూర్తి వెజిటేరియన్, మీరు బయట బోర్డు పైన చూస్తే కూడా గ్రీన్ కలర్ చుక్క ఉంటుంది, అంటే ప్యూర్ వెజిటేరియన్ హోటల్స్ చాలా ఉంటాయి. మనకు అది సర్వసాధారణమైన విషయం. ఎందుకంటే భారతదేశంలో ఒకప్పటి నుంచి ఇప్పటికి కూడా శుద్ధ శాకాహారులు ఎక్కువ, అలాగే మాంసాహారం తినేవాళ్ళు కూడా వారంలో చాలా రోజులు శాకాహారమే తింటారు. ఎప్పుడో ఒక రోజులు ఒక రోజు 2 రోజులు. ఈ మధ్యకాలంలో కొంత మాంసాహారం తినడం పెరిగినప్పటికీ కూడా ప్రతిరోజు ప్రతి పూట మాంసం తినడం అనేది భారతదేశంలో ఉండదు. కాబట్టి ఇక్కడ శాకాహార హోటల్స్, శాకాహార హోటల్స్ అంటే శాకాహారాన్ని సర్వ్ చేసే వెజిటేరియన్ ఫుడ్ సర్వ్ చేసే హోటల్స్ ఇక్కడ చాలా ఉంటాయని ఈమె చెప్తుంది. దానికి తోడు ఒకవేళ నాన్ వెజిటేరియన్ హోటల్ ఉన్నా దాంట్లో కూడా శాకాహార వంటకాలు చాలా ఉంటాయి. అంటే నాన్ వెజిటేరియన్ కలవకుండా pure vegetarian meals non vegetarian హోటల్లో కూడా మనకు దొరికే అవకాశాలు ఇక్కడ ఎక్కువ. అదే అమెరికాలో తీసుకుంటే దాదాపుగా 100కి 100% నాన్ వెజిటేరియనే ఉంటుంది ప్రతి చోట. ఎక్కడో ఒక దగ్గర వెజిటేరియన్ ఉన్నప్పటికీ అందులో వెరైటీస్ ఉండడం చాలా తక్కువ. అంటే ఒక రకమైన వెజిటేరియన్ ఫుడ్ అంటే 4 రకాల కూరలు, కాయలు, కూరలు అట్లాంటివన్నీ ఉడికించుకొచ్చి తీసుకొచ్చి పెట్టేసి తినమని చెప్పడమే తప్ప వెజిటేరియన్ ఫుడ్లో రకరకాల వంటకాలు ఉండడం అనేది లేదు. కానీ india పరిస్థితి ఏంటో మనకు తెలుసు. రాష్ట్రానికి రాష్ట్రానికి, జిల్లాకి జిల్లాకి, ఊరికి ఊరికి కూడా మనకు కొన్ని వందలు వేల రకాల శాకాహార వంటకాలు ఉంటాయి. ఎక్కడికి వెళ్ళినా సరే ఒక కొత్త రకమైన శాకాహార వంటకాన్ని మనం రుచి చూసి రాగలుగుతాం. కాబట్టి అమెరికాలో ఇటువంటి పరిస్థితి ఉండదు అని చెప్తోంది. There is indeed no junk mail in India and it is great. It is much less wasteful than the USA which gets junk mail daily. డిజిటల్గా అంటే కంప్యూటర్లో కానీ ఫోన్లో కానీ మెయిల్ తీసుకున్నప్పుడు గూగుల్ మెయిల్ లేకపోతే ఇదే జీమెయిల్ కాకుండా ఇంకేదైనా మెయిల్ అయినా సరే కంపెనీల నుంచి ప్రమోషన్స్ గురించి దాని నుంచి దీని నుంచి మనకు ఇష్టం లేకున్నా అవసరం లేకున్నా చాలా రకాల మెయిల్స్ వస్తూ ఉంటాయి. ఇవన్నిటిని మనం junk mail అంటాం. ఈ junk mail అనేది కూడా మన దేశంలో అమెరికాతో పోల్చినప్పుడు తక్కువ. మనకి కూడా ఇప్పుడు అప్పుడప్పుడు బాగా తలనొప్పి అవుతుంది. మెయిల్ ఎప్పుడు ఓపెన్ చేసినా సరే ఇంపార్టెంట్ మెయిల్స్ కంటే చాలా రకాల పబ్లిసిటీ కోసం ప్రమోషన్ కోసం పంపించిన మెయిల్సే ఉంటాయి. ఇన్సూరెన్స్ అని, ట్రావెల్స్, హాలిడే ట్రిప్స్ అని, లేకపోతే లోన్స్ అని ఇటువంటివన్నీ పంపిస్తూ ఉంటారు కదా. ఇవి ఇండియాలోనే మనం ఎక్కువ అనుకుంటుంటాం కదా, అమెరికాలో ఇంతకంటే దారుణంగా ఉంటుంది పరిస్థితి. మెయిల్ ఓపెన్ చేస్తే చాలు దాని నిండా junk mail మాత్రమే ఉంటుంది. దాంతో పోలిస్తే అమెరికాలో పోలిస్తే ఇండియాలో వచ్చే junk mail చాలా తక్కువ అని ఈమె తను చేసిన అబ్జర్వేషన్ని చెప్పిందనమాట. Coming to India was the first time I ever had a doctor prescribe a probiotic to take alongside an antibiotic. It makes sense to me to take those together to save the gut. Doctors దగ్గరికి వెళ్ళినప్పుడు అమెరికాలో కేవలం యాంటీబయాటిక్స్ వేసుకోండి అని మాత్రమే చెప్తారంట. అంటే మన శరీరంలో ఏదన్నా రుగ్మత, అనారోగ్యం వస్తే ఆ రుగ్మత లేదా అనారోగ్యం పోవడానికి యాంటీబయాటిక్స్ వేసుకొని మనం ఆ అనారోగ్యానికి, నలతకి ఏదైతే కారణమో దాన్ని మనం యాంటీబయాటిక్స్ ద్వారా చంపేసి బయటికి తోసేస్తాం. కానీ యాంటీబయాటిక్స్ వేసుకున్నప్పుడు మన శరీరంలో చాలా రకాల మంచి బ్యాక్టీరియా, మంచి సెల్స్ కూడా పోతూ ఉంటాయి. అంటే యాంటీబయాటిక్స్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి. కానీ ఇండియాలో డాక్టర్స్ యాంటీబయాటిక్స్తో పాటు ప్రోబయోటిక్ కూడా కలిపి వేసుకోండి అని ప్రిస్క్రైబ్ చేస్తున్నారు. అమెరికాలో ఇటువంటి పరిస్థితి లేదు. ఓన్లీ యాంటీబయాటిక్ రాసిచ్చి వేసేసుకోమని చెప్తుంటారు. ప్రోబయోటిక్ వేసుకోవటం వల్ల గట్ అంటే మన శరీరంలో బ్యాక్టీరియా, ప్రధానమైన బ్యాక్టీరియా ఇవన్నీ ఉండే గట్ ఏదైతే ఉంటుందో దాన్ని కాపాడుకున్నట్టు అవుతుంటుంది. ఇక్కడ డాక్టర్స్ గట్టిని రక్షించే విధంగా ప్రిస్క్రిప్షన్ ఇస్తున్నారు. అదే అమెరికాలో అయితే అట్లా కాకుండా కేవలం యాంటీబయాటిక్ మాత్రం రాసిచ్చి చేతులు దులిపేసుకుంటున్నారు అనేది ఈమె చేసిన మరొక అబ్జర్వేషన్ అనమాట. ఇక ఎంఆర్పి అంటే maximum retail price is super convenient in India. You can know what something will cost no matter where you go, and that price is printed on the label, product label. In America, people can charge whatever they want for products and it is never printed on the label. అమెరికాలో ఏదైనా వస్తువు కొనడానికి వెళ్తే ఆ అమ్మేవాడు ఎంత ధర చెప్తే అంత పే చేసి తీసుకోవాల్సిందే తప్ప దానిపైన ఎంఆర్పి అనేది ఉండదు అని ఈమె చెప్తుంది. రియల్గా అక్కడ పరిస్థితి ఏంటి అనేది అక్కడ ఉన్న వాళ్ళకి తెలిసి ఉండాలి. మొత్తం అమెరికా దేశం మొత్తంలో ఇట్లా ఎంఆర్పి అనేది, మ్యాక్సిమం రీటైల్ ప్రైస్ అనేది ప్రింట్ చేయకుండా అమ్మేస్తారా అనేది చెక్ చేయాలి, అంటే ఎవరిది వాళ్ళు చూసుకోవాలి. బట్ ఈమె చెప్తున్న, ఈమె అమెరికాలో ఉండి కేవలం ఇక్కడ 4 ఏళ్ల నుంచి మాత్రమే ఉంటుంది. ఈమె అమెరికన్ సిటిజన్, ఇండియన్ కాదు, అమెరికన్ సిటిజన్. అక్కడ నుంచి వచ్చి ఇక్కడ ఉంటున్నప్పుడు అక్కడికి ఇక్కడికి డిఫరెన్సెస్ చెప్తూ చెప్పింది ఏంటంటే ఇక్కడ ఎంఆర్పి ఉంటుంది, ప్రతి వస్తువు మీద ఎంఆర్పి ఉంటుంది, ఆ ప్రైస్ని బట్టి మనం పే చేసి కొనుక్కోవచ్చు. కానీ వేరే అమెరికాలో అయితే అమ్మేవాడు ఏది చెప్తే అదే ప్రైస్ పే చేసి కొనుక్కోవాల్సి ఉంటుంది. దాని వెనకాల కానీ ముందర కానీ వస్తువు మీద ఎక్కడా కూడా ఎంఆర్పి మ్యాక్సిమం రీటైల్ ప్రైస్ అని ప్రింట్ చేయడం అనే అలవాటు, అటువంటి రూల్ లేదు అక్కడ అని ఈమె చెప్తున్నారు. Delivery apps are one of the most convenient things about being in India. There are dozens of apps that will deliver virtually anything to your door in minutes. Yes, you read that right, minutes. ఇవేం చెప్తున్నారంటే నిమిషాల్లో, జస్ట్ నిమిషాలంటే నిమిషాలు. నిజంగా కూడా మనం ఇప్పుడు చాలా యాడ్స్ చూస్తుంటాం కదా, బ్లింకిట్ అని అదని ఇదని, అంటే లాస్ట్ మినిట్ యాప్స్. మనం ఆర్డర్ చేసిన 10 నిమిషాల్లో 9 నిమిషాల్లో మనకు తీసుకొచ్చి డోర్ డెలివరీ చేసే ప్రోడక్ట్స్ యాప్స్ కూడా ఉన్నాయి. అలాగే స్విగ్గీ, జొమాటో లాంటివి అయితే మనకు తెలిసిందే. ఈ మధ్యకాలంలో చాలామంది ఏమాత్రం బిజీగా ఉన్నా, లేదు ఏమాత్రం లేజీగా ఉన్నా, లేదు ఏమాత్రం ఉన్నా కొంచెం మూడ్ బాగాలేకున్నా, ఈ విధంగా రకరకాల కారణాల చేత నెగిటివ్ మూడ్లో ఉన్నా, పాజిటివ్ మూడ్లో ఉన్నా, సెలబ్రేషన్ ఉన్నా, అనారోగ్యం ఉన్నా, ఏదైనా సరే మనము ఫుడ్ ఆర్డర్ పెట్టుకొని తెచ్చేసుకుంటున్నాం. ఫుడ్ నుంచి మొదలు పెడితే వెజిటేబుల్స్, మిగతా అన్నిటిని కూడా మనం రకరకాల యాప్స్ ద్వారా తెచ్చుకుంటున్నాం. ఇటువంటివి కూడా అమెరికాలో లేవని చెప్తుంది. ఈ 10 రకాల డిఫరెన్సెస్ మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ సెక్షన్లో చెప్పండి.